ఆదివాసీ కుటుంబాల్లో వెలుగులు నింపుతున్న ఏకలవ్య ఫౌండేషన్ సేవలు అభినందనీయమని సిర్పూర్ శాసనసభ్యులు డాడొట్ పాల్వాయి హరీష్ బాబు అన్నారు. సిర్పూర్ యు మండలాలలోని పెద్దదోబ గ్రామంలో ఈరోజు ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాబ్జిపేట సుస్థిర జీవనోపాధి పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో నాబార్డ్ చీఫ్ జనరల్ మేనేజర్ ఉదయ భాస్కర్తో కలిసి పాల్గొన్న సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ ఏకలవ్య ఫౌండేషన్ ద్వారా ఐదు వందలకు పైగా గిరిజన గ్రామాలు లబ్ధి పొందాయని, వేలాది గిరిజన కుటుంబాల వారికి ఉపాధి దొరికిందని, వ్యవసాయం, స్వయం ఉపాధిపరంగా వారు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. సిర్పూర్ నియోజకవర్గంలో కూడా ఏకలవ్య ఫౌండేషన్ వారి సేవలో విస్తరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏకలవ్య ఫౌండేషన్ chairman Venkatrao, C G M NABARD Uday Bhaskar, Komuram Sonerao, Somrao Patel, Bhimrao Raja, Madhukar, Veerabhadrudu, Abdul Rauf, Eklavya foundation trustee Ramreddy, Vijay Kumar, Narendra, Atram Nagorao, Lakshmibai, Borlakunta Vijay తదితరులు పాల్గొన్నారు.
చాలా వెనుకబడ్డ ప్రాంతం అసలు. మాదైతే చుట్టూ నీళ్లు, ఇక్కడ కొంచెం నీటి వనరులకు కొన్ని చోట్ల ఇబ్బంది ఉండవచ్చు. మాకైతే ఒకవైపు వైన్గంగా, ఇంకోవైపు వార్ధా నది, ఒకవైపు ప్రాణహిత, ఒకవైపు పెద్దవాగు, ఒకవైపు ఎర్రవాగు, జీవనదులే అన్ని. కానీ ఒక్క చుక్క నీరు కూడా మా చేలకు కానీ పొలాలకు కానీ రావు, ఎవరి గొంతు కూడా తడపదు. గతంలో నాబార్డు సాయంతో కొన్ని నిధులు తీసుకుంది. మా తండ్రి గారి పేరు మీద ఒక ప్రాజెక్ట్ ఉన్నది, పీపీరావు ప్రాజెక్ట్ అని దహెగాం మండలంలో. అది నాబార్డు ఆర్థిక సహకారంతో రెండు వేల సంవత్సరంలో నిర్మించిన బ్రహ్మాండమైన నీటి వనరు ఇవాళ పూర్తిగా సిల్ట్ తోటి నిండిపోయింది. కొంత దానికి కూడా నిధులు అవసరం ఉన్నాయి. తప్పకుండా మీ ముందు ప్రతిపాదన పెడతాం. నాబార్డు కేవలం వ్యవసాయ ఆధారిత రంగాలకే కాకుండా రూరల్ డెవలప్మెంట్ కోసం కూడా, గ్రామీణాభివృద్ధి కోసం కూడా ఇతోధికంగా కృషి చేస్తుంది. వాళ్ళ ఉపాధి కల్పించడంలో కూడా చాలా ముందుకు పోతున్నారు. కాబట్టి తప్పకుండా ఇది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ కూడా సార్. ఇది Asifabad happens to be aspirational district. కాబట్టి సిఎస్ఆర్ నిధులు కానివ్వండి, సిఎస్ఆర్ నిధులు తీసుకురావడం కష్టం కాకపోవచ్చు, కానీ వాటిని